అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో పార్లమెంట్ సభ్యుడు జంగా గౌతమ్, కొత్తపేట నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి రౌతీశ్వరరావు, పీసీసీ జనరల్ సెక్రటరీ శ్రీమన్నారాయణ, సిపిఎం జిల్లా కార్యదర్శి కారం వెంకటేశ్వరరావు విలేకరులతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఇరవై ఏడు స్కీమ్లను నిలుపుదల చేశారని జంగా గౌతమ్ అన్నారు. దళితులు యాభై ఏళ్లు పోరాడి స్కీమ్లు తెచ్చుకున్నారని వాటిని జగన్మోహన్ రెడ్డి నిలుపుదల చేశారని, జగన్మోహన్ రెడ్డి పాలనలో దళితులపై దాడులు పెరిగాయి, దళితులకు టికెట్లు ఇవ్వడంలో అన్యాయం చేశారని అన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టో పేదలందరికీ లబ్ధి చేకూరేలా ఉంది అని, మోడీ ప్రభుత్వం ఇరవై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిదారులకు బ్యాంకుల నుండి రుణమాఫీ చేసింది అని, పేదలకు ఇవ్వలేదని అన్నారు.
కార్యదర్శి కారెం వెంకటేశ్వరరావు గారు, భాస్కర్రావు గారు సిపిఎం నాయకులు, మా జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు కుడిపూడి శ్రీనివాసరావు గారు, మండల అధ్యక్షులు రాంబాబు గారు, మా ఇతర నాయకులందరూ కూడా ఈరోజు కొత్తపేట అసెంబ్లీ నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థిగా, అసెంబ్లీ అభ్యర్థిగా మేము ఎన్నికల ప్రచారాన్ని చేపట్టబోతున్నాం. ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రధానమైన అంశం ఏంటంటే, కొత్తపేట నియోజకవర్గంలో వైకాపా ఎమ్మెల్యే అరాచకాలు, దౌర్జన్యాలు, ఇసుక మట్టి మాఫియా, దళితులకు వ్యతిరేకమైన చర్యలు పెరిగిపోయాయి. అలాగే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన దళితులకు సంబంధించి ముఖ్యంగా ఇరవై ఏడు స్కీముల్ని, అభివృద్ధి సంక్షేమ పథకాల్ని నిలుపు చేశారు. సాధారణంగా నలభై యాభై ఏళ్లుగా దళితులు అనేక పోరాటాలు చేసి సాధించుకున్న స్కీములు, అభివృద్ధి సంక్షేమ పథకాలు అవి. వాటి ద్వారా దళితుల్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినవి. జగన్మోహన్ రెడ్డి గారు మొదటి వేటు దళితుల మీదే వేశాడు. అదేమిటనంటే, దళితులకి ప్రత్యేకంగా కేటాయించిన స్కీములన్నింటినీ ఆపేసి నవరత్నాల్లో అందరినీ భాగం చేశారు. సో ఈ నవరత్నాల్లో అందరినీ భాగస్వామ్యం చేయటం అని అంటే ఎస్సీ ఎస్టీలకి ప్రత్యేకంగా దృష్టి సారించి డెవలప్ చేయాల్సిన పాలసీని ఆయన వదిలేశారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రభుత్వమే దళితుల మీద, గిరిజనుల మీద విపరీతమైనటువంటి దౌర్జన్యాలు చేసింది, హత్యాకాండలు కూడా చేసింది. ఒక ప్రభుత్వ డాక్టర్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి పిచ్చివాడిగా ముద్ర వేసి ఆయన చనిపోవటానికి కారణమైంది.
ఒక దళిత యువకుల్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి శిరోమండనం చేసి జుట్టు కత్తిరించి అవమానం చేసే పరిస్థితి పోలీస్ స్టేషన్లోనే జరిగింది. అలాంటి చర్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఐదేళ్లలో దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగాయి. ఒకవైపు దళితుల సంక్షేమ అభివృద్ధి పథకాలను ఆపేశారు, రెండవది అరాచకాలు, అత్యాచారాలు, దాడులు దళితుల మీద పెరిగాయి, మూడవది ఆయన ట్రాన్స్ఫర్లు చేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థుల్లో డెబ్బై శాతం దళితులు, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళే. అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిని తీసుకోండి, అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు టికెట్ ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు మార్చేశారు, సమాధానం చెప్పలేని పరిస్థితి. అంటే దళితులు, దళిత మహిళలు అంటే అంత చులకన భావం. పి గన్నవరం అసెంబ్లీ అభ్యర్థికి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇస్తే గెలిచిన అభ్యర్థికి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి టికెట్ నిరాకరించారు. అంటే దళితులు గట్టిగా నిలదీయలేరనా, ఒక అవమానం చేసే పద్ధతి. రాజోలు క్యాండిడేట్ను ఒక పార్టీలో చేర్చుకుని ఆయనకి అసెంబ్లీ టికెట్ ఇవ్వకుండా పార్లమెంట్ టికెట్ ఇచ్చారు. ఆయనకి ఇష్టం ఉందా లేదా పక్కన పెడదాం. అంటే ఎవరు సా ఇష్టానుసారం ఎలాగైనా నేను మార్చేయచ్చు, నాకే జనం పట్టం కడతారు అని ఈ ఓట్ల స్కీములు పథకాలు ఉన్నాయి కదా, అవన్నీ నవరత్నాల పేరుతో ఓట్ల స్కీములు పథకాలు. గతంలో అనేక ప్రభుత్వాలు పింఛన్లు ఇచ్చాయి, సంక్షేమ పథకాలు ఇచ్చాయి, హాస్టల్స్కి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాయి, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చాయి. గతంలో ప్రభుత్వాలు ఎప్పుడు కూడా నేను చేశాను, నా ఇంట్లో చేశానని ఎవరు చెప్పలే. జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రతి ఇంటికి ఒక పేపర్ పంపిస్తూనే ఉన్నాడు. మీకు ఆరోగ్యశ్రీ ఎంత వచ్చింది, పింఛన్ ఇంత వచ్చింది, రెండు లక్షలు వచ్చింది, అందుకే నాకు ఓటేయాలన్నట్టు పంపిస్తా ఉన్నాడు. మేము అడుగుతూ ఉన్నాం, మీరు పెట్రోల్ ధరల మీద, డీజిల్ ధరల మీద పెంచిన ధరల మీద ఎంత తీసుకున్నారు, నిత్యావసర సరుకుల ధరలు పెంచడం మీద ఎంత తీసుకున్నారు, మద్యం ధరల మీద పెంచడం మీద ఎంత బడ్జెట్ తీసుకున్నారు అని అవి కూడా ఇచ్చుంటే బాగుండేది పబ్లిక్కి. కనుక ప్రజల్ని ఓట్ల స్కీములు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు దశమరత్న పథకానికి వచ్చింది. దశమరత్న పథకం ఏంటంటే అది ఒక అప్రకటిత ప్రకటన పథకం, అది ఓట్ల కొనుగోలు పథకం. మూడు వేలు ఇద్దామా, ఐదు వేలు ఇద్దామా, నాయకుడికి లక్ష యాభై లక్షలు ఇద్దామా, లేకపోతే పెద్ద నాయకుడైతే కోటి పంపిద్దామా, చిన్న నాయకుడైతే ఐదు లక్షలు పంపిద్దామా, ఈ ఓట్ల కొనుగోలు దశమరత్న పథకంతో ఇప్పుడు గెలవాలని చూస్తున్నాడు. ముఖ్యంగా కొత్తపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ఆ కోట్ ఓట్ల కొనుగోలు పథకానికి పెద్ద డాన్ ఉన్నాడు ఇక్కడ. ఈ డాను ఇసుక మాఫియా డాను, మట్టి మాఫియా డాను, దౌర్జన్యాలకి డాను. కనుక వాళ్ళు ఎన్ని కోట్లైనా ఇచ్చి ఓట్ల ఓట్లను కొనుక్కోవడానికి సిద్ధపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీగా ఓటర్ మహాశయులకు మీ విజ్ఞప్తి ఏంటంటే, ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి ప్రజలు. ఎందుకు తీసుకో అంటే అది ప్రజల్ని దోపిడీ చేసిన డబ్బు తీసుకుని ఈసారి రాహుల్ గాంధీ గారికి ఓటు ఇవ్వండి.
రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పెట్టి భారతదేశం అంతా పాదయాత్రలు చేశారు. చేసి ఈ దేశం సమైక్యంగా ఉంచడానికి ఆయన నాయకత్వం వహిస్తూ ఉన్నాడు ఏఐసిసి నుంచి. ఆ మేనిఫెస్టో దేశమంతా ఈవేళ సంచలనంగా ఉంది. ఉదాహరణకి పేదవాళ్ళకి, ప్రతి పేద మహిళకి కుటుంబానికి నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు చెప్పిన ఆర్థిక సహాయం చేస్తే ఏడాదికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకి ఐదు లక్షలు పేదవాళ్ళని ఆదుకోవటం కోసం కాంగ్రెస్ హామీ ఇచ్చింది. నరేంద్ర మోడీ హయాంలో సుమారు ఇరవై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిదారులకు రుణమాఫీ చేసింది బ్యాంకుల నుంచి. కానీ రైతులకు ఇవ్వలేదు, కార్మికులు ఎవరికి ఇవ్వలేదు, పేదవాళ్ళకి ఇవ్వలేదు, బలహీన వర్గాలకు ఇవ్వలే. కనుక కాంగ్రెస్ పార్టీ కౌంటర్గా పేదవాళ్ళకి, మధ్యతరగతికి ఆర్థిక సహాయం చేసి వాళ్ళని ఆదుకోవాలనే ఈ లక్ష రూపాయలు మహిళలకు ఇవ్వటం ఏడాదికి అనేది ఒకటి పెట్టింది. రెండవది, రైతులకి గత పదేళ్లలో నరేంద్ర మోడీ గారు చేసింది ఏమీ లేదు. ఆయన ఇచ్చిన హామీని కూడా వమ్ము చేశారు. కనుక రైతులకు కూడా పండించిన పంట మీద యాభై శాతం లాభంతో మేము మద్దతు ధర ఇస్తామనే హామీని కాంగ్రెస్ గ్యారంటీగా ఇస్తా ఉంది. ఈ రాష్ట్రంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని గ్యారంటీ ఇస్తా ఉన్నది. ఉద్యోగులకి, ముఖ్యంగా నిరుద్యోగులకి రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు రాష్ట్రంలో, కేంద్రంలో ముప్పై లక్షల ఉద్యోగాలు అన్ని శాఖల్లో కలిపి ఇస్తామని గ్యారంటీ ఇస్తా ఉన్నది. పింఛన్లు వృద్ధులకి నాలుగు వేలు, వితం మన వికలాంగులకి ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని హామీ ఇస్తా ఉన్నది. ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ప్రతి పేదవాడికి ఇస్తామని చెప్తా ఉన్నది. కనుక ఈ గ్యారంటీలు ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటు ఇవ్వాలి. నరేంద్ర మోడీతో కుమ్మక్కైన జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఏజెంట్గా ఉన్న వైసీపీ ఎమ్మెల్యేని ఓడించి కాంగ్రెస్ పార్టీకి తిరిగి రావాలని కాంగ్రెస్ ఓటర్లు వైఎస్ షర్మిల గారి స్వయంగా రాజశేఖర రెడ్డి బిడ్డే తిరిగి కాంగ్రెస్లోకి వచ్చారు. కనుక ఊర్లలో ఉండే కాంగ్రెస్ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు అందరూ కూడా తిరిగి కాంగ్రెస్కి రావాలని ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థికి, ఎంపీ అభ్యర్థికి కాంగ్రెస్కి హస్తం గుర్తుకు ఓట్లేసి గెలిపించాలని మేము కొత్తపేట అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడం ద్వారా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ వామపక్షాలు, మిత్రపక్షాలైనటువంటి ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించడం ద్వారా మాత్రమే ఈ దేశానికి పట్టినటువంటి పీడని బీజేపీ, ఆర్ఎస్ఎస్ మతోన్మాదాన్ని మనం తిప్పికొట్టగలం. లేకపోతే ఈ దేశాన్ని ఒకే మతం పేరుతో, ఒకే ప్రాంతం పేరుతో, అఖండ భారతదేశం పేరుతో ఈరోజు బీజేపీ విభజించాలని చెప్పి చూస్తూ ఉంది. కాబట్టి దీన్ని ఎదుర్కొనాలంటే ఇండియా అభ్యర్థులు మాత్రమే గెలిపించడం మాత్రమే, ఒక ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించడం మాత్రమే ప్రత్యామ్నాయం. కాబట్టి ఆ రకంగా ఓటర్లందరూ కూడా ఆ రకమైనటువంటి ఆలోచన చేయాలి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.